మన సినిమా ఇండస్ట్రీలో గనక గమనించినట్లయితే సినీ సెలబ్రిటీలకి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా వ్యక్తిగత జీవితంతో కూడుకున్న సంఘటనలు కొన్ని, వాళ్ళ పెళ్ళిళ్ళు కావచ్చు, ఇతర విషయాలు విశేషాలకి ఇండస్ట్రీలోని వాళ్ళందరూ తప్పకుండా వెళ్తూ ఉంటారు. అలా ఈ మధ్య కాలంలో మన Tollywood ఇండస్ట్రీలో పలువురు హీరోల పెళ్ళిళ్ళకి సినిమా రంగంలోని వాళ్ళందరూ తరలి వెళ్ళి అందరినీ ఆకట్టుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇలా రావడం వెనక రకరకాల కారణాలు ఉంటాయి. ఒకటి మంచి సంబంధ బాంధవ్యాలు పెంచుకోవడం, ఇంకొకటి అందరినీ ఒకేసారి కలిసే అవకాశాలు రావడం, ఇంకొకటి ఒకరికి మధ్య ఒకరికి మంచి రిలేషన్షిప్ ఏర్పడడం. ఇండస్ట్రీలో కావాల్సిందే మంచి రిలేషన్షిప్. నలుగురితో కలిసి ఉంటే నాలుగు మాటలు తెలుస్తూ ఉంటాయి, మరిన్ని అవకాశాలు రావడం. ఇలా అన్ని ఓ మంచి సదుద్దేశంతోనే సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళందరూ ఏ చిన్న విషయమైనా విశేషమైనా ఏమాత్రం మిస్ అవ్వకుండా వెళ్తూ ఉంటారు. అలా ఈ మధ్య కాలంలో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిన వార్తల్లో ఒకటి హీరో నార్నే నితిన్ పెళ్లి. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. ఓ పక్క చెప్పుకోవాలి అంటే గ్లోబల్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ గారి బావమరిదిగా మాత్రమే కాకుండా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి తనదైన నటనతో మంచి గుర్తింపు అయితే సంపాదించుకున్నాడు. అలాంటి నార్నే నితిన్ అక్టోబర్ 10వ తారీఖున శంకర్పల్లిలోని ఓ ప్రైవేట్ రిసార్ట్లో ఎంతో గ్రాండ్గా ఘనంగా అతిరథ మహారథుల సమక్షంలో ఇతడి పెళ్లి జరిగింది. ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పటికే ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ వచ్చాయో మనందరికీ తెలిసిందే. దానికి గల కారణాలు కూడా లేకపోలేదు. ముఖ్యంగా ఈ పెళ్లిలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది జూనియర్ ఎన్టీఆర్ గారు తన ఫ్యామిలీతో. ముఖ్యంగా తన ఇద్దరు కొడుకులైన అభయ్ మరియు భార్గవ్ రామ్లు ఎంతో క్యూట్నెస్ తో ఆకట్టుకుంటూ, మరోపక్క లక్ష్మీ ప్రణతి తమ్ముడు పెళ్లి బాధ్యత అంతా తన భుజం మీదే వేసుకుని కనిపిస్తున్న వైనం. ఇంకో పక్క చూసుకున్నట్లయితే ఈ పెళ్లికి సినిమా రంగంలోని వాళ్ళందరూ తరలి రావడం, ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులు, ఇతర నటులు, దర్శకులు, ప్రొడ్యూసర్లు మాత్రమే కాకుండా పలువురు రాజకీయవేత్తలు కూడా ఈ పెళ్లికి హాజరవ్వడంతో ఈ పెళ్లికి సంబంధించిన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ రకరకాల వార్తలు కూడా వెలుగులోకి వచ్చాయి. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. అది కూడా స్వయాన నార్నే నితిన్ పెళ్ళయి రెండవ రోజే వెలుగులోకి రావడంతో అందరూ నోరెలబెట్టారు. మరి ఇంతకీ ఆ విషయం ఏంటయా అంటే, ఈ పెళ్లిని కనుక గమనించినట్లయితే ఈ పెళ్లికి సినిమా రంగంలోని వాళ్ళందరూ హాజరవ్వడం జరిగింది. ముఖ్యంగా దగ్గుబాటి కుటుంబం కూడా ఓ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. ఇదేంటి నార్నే నితిన్ పెళ్లికి దగ్గుబాటి కుటుంబంలోని వాళ్ళందరూ రావడం స్పెషల్ అట్రాక్షన్ ఎందుకు అంటే, ఒకళ్ళు ఇద్దరు అని కాకుండా ఓ పక్క హీరో వెంకటేష్, సురేష్ బాబు, రానా మరియు రానా వైఫ్, అంతేకాకుండా నాగ చైతన్య, దగ్గుబాటి అభిరామ్ తన భార్య, ఇలా ప్రతి ఒక్కరూ ఫ్యామిలీ పెళ్లి మాదిరిగా వచ్చి అటెండ్ అయ్యారు. దానికి గల కారణం నార్నే నితిన్ పెళ్లి చేసుకున్న అతడి భార్య శివానీ తాళ్ళూరికి మరియు దగ్గుబాటి కుటుంబానికి మధ్య ఉన్న రిలేషన్.
వీళ్ళిద్దరూ దగ్గరి బంధువులు అవ్వడంతో నార్నే నితిన్ భార్య శివాని తాళ్ళూరి వెంకటేష్ గారికి కూతురు వరుస అవుతుంది. పైగా దగ్గుపాటి కుటుంబంలోని ప్రతి ఫంక్షన్లో శివాని తాళ్ళూరి కనిపిస్తూనే ఉంటుంది. అలా మొదటి నుంచి కూడా ఈ కుటుంబాల మధ్య మంచి రిలేషన్షిప్, సంబంధ బాంధవ్యాలు, చుట్టరికం ఉండడంతోనే ఈ పెళ్లికి అందరూ హాజరయ్యారు. ఇలా ప్రతి ఒక్కరూ ఏమాత్రం రిలేషన్షిప్ ఉన్నా, ఏమాత్రం తెలిసినా మిస్ అవ్వకుండా ఈ పెళ్లికి వచ్చి కావాల్సిన వాళ్ళందరినీ కలుసుకోవడం, కాసేపు సమయాన్ని స్పెండ్ చేసి వెళ్ళిన వాళ్ళే. మరి అలాంటిది ఏమాత్రం రిలేషన్షిప్ ఉన్నా వచ్చిన వాళ్ళు ఉంటే మరి ఈ కుటుంబంతో అతి దగ్గర సన్నిహితులు, పైగా నందమూరి కుటుంబంలోనే పెళ్లి అన్నట్లుగా నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారి బావమరిది పెళ్లికి నందమూరి కుటుంబంలోని వాళ్ళు ఒక్కళ్ళు కూడా హాజరు కాకపోవడమే అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ఫోటోలు, పెళ్లికి సంబంధించిన వీడియోలు ఇప్పటికే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటే అలా వెలుగులోకి వచ్చిన ఫోటోల్లో ఎక్కడా కూడా నందమూరి కుటుంబంలోని వాళ్ళు ఎవరూ రాకపోవడం అందరినీ ముక్కున వేలేసుకునేలా చేసింది. ఇదేంటి, నందమూరి కుటుంబం తరపున ఒక్కళ్ళు కూడా ఈ పెళ్లికి రాలేదేంటి? పైగా జూనియర్ ఎన్టీఆర్ బావమరిది పెళ్లి అంటే ఎవరో ఒకళ్ళైతే రావాలి కదా, అలాంటిది అంత పెద్ద కుటుంబం నుంచి ఏ ఒక్కరు కూడా కనీసం ఎన్టీఆర్ గారి కోసమైనా రాలేదేంటి అని అనుకుంటున్నారు అంతా. మరోపక్క చూసుకున్నట్లయితే ఈ కుటుంబాల మధ్య మంచి సంబంధమే ఉంది. దానికి గల కారణం నార్నే శ్రీనివాస్. నార్నే శ్రీనివాస్ ఎవరో కాదు, స్వయానా చంద్రబాబు నాయుడు గారికి మంచి స్నేహితుడు. మొదటి నుంచి కూడా నందమూరి కుటుంబంతో మంచి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. మరోపక్క చంద్రబాబు నాయుడు గారే స్వయానా నార్నే శ్రీనివాస్ కూతురిని మన జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇచ్చి పెళ్లి చేయడం, ఆ విధంగా కుటుంబాల మధ్య సంబంధం కూడా కలవడం జరిగింది. అలాంటిది మొదటి నుంచి కూడా ఈ కుటుంబంతో మంచి రిలేషన్షిప్ ఉన్న నార్నే వారి ఇంట పెళ్లి, అందులోనూ జూనియర్ ఎన్టీఆర్ బావమరిది పెళ్ళైనప్పుడు ఎవరు కూడా నందమూరి కుటుంబం నుంచి ఎందుకు రాలేదబ్బా అన్న ప్రశ్న. మరోపక్క రకరకాల వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటే, అంటే ఇంకా ఈ కుటుంబాల మధ్య మనస్పర్ధలు పోలేదా, ఇంకా నందమూరి కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ గారితో సరిగ్గా మాట్లాడట్లేదా, అందుకనేనా ఈ పెళ్లికి ఎవరు కూడా హాజరు కాలేదు అంటూ రకరకాల వార్తలు. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే నందమూరి కుటుంబానికి, జూనియర్ ఎన్టీఆర్ గారి కుటుంబానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు, కుటుంబాల మధ్య మనస్పర్ధలు ఉన్నాయని, అందరూ కలిసిపోలేదని ఎన్నో రకరకాల ఊహాగానాలు, రూమర్లు. వచ్చిన రూమర్ ఎంత నిజముందో మనకు తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే నార్నే నితిన్ పెళ్ళైన రెండవ రోజునే ఈ వెలుగులోకి వచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం నెట్టింట్లో వైరల్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.